సరైన టైంలో Jagan నోటి నుంచి కేసీఆర్ మాట వచ్చింది అనేది ఇప్పుడు ఒక చర్చ సోషల్ మీడియాలో. ఎందుకంటే వాస్తవానికి వరుసగా 2 సార్లు అధికారంలో ఉన్నారు తెలంగాణలో కేసీఆర్, తర్వాత ఓటమి పాలయ్యారు. ప్రజలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అవకాశం ఇస్తారనుకుంటే 2 సార్లు కేసీఆర్కి ఇచ్చారు. ఓకే, అది తెలంగాణ వాదం కారణం అవ్వచ్చు, తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత వచ్చిన ఎఫెక్ట్ కావచ్చు, కారణం ఏదైనా. తర్వాత మళ్ళీ కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయితే జరుగుతోంది. ఈ ఉప ఎన్నికల నేపథ్యంలో తాజాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఆయన కేసీఆర్ గురించి మాట్లాడడం అనేది ఇది సరైన టైము. ఎందుకంటే అక్కడ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఆ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రమే కాబట్టి ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ ఉండడం కామనే. సో ఇటువంటి నేపథ్యంలో కేసీఆర్కి కితాబ్ ఇవ్వడం ఒక రకంగా చెప్పాలి అంటే అది యాదృచ్ఛికంగా జరిగిందా లేదంటే అక్కడ ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడారో తెలియదు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో ఇదే సమయంలో కేసీఆర్ ఒక మంచి పాలన అందించారు అంటూ మాజీ సీఎం Jagan ఒక కితాబ్ అయితే ఇచ్చారు. తెలంగాణలో ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇది చాలా అత్యంత కీలకంగా భావిస్తున్నారు. తెలంగాణ సహా హైదరాబాద్ అభివృద్ధికి కేసీఆర్ ఎంతో కృషి చేశారు అంటూ ఒక రకంగా బీఆర్ఎస్కి బూస్టింగ్ ఇచ్చినట్లుగా Jagan వ్యాఖ్యలు ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఒక రకంగా వైసీపీ పొలిటికల్ ఫిలాసఫీ కనుక చూస్తే యాంటీ కాంగ్రెస్ స్టాండ్ అందరికీ తెలిసిన విషయమే. తమను అన్యాయంగా కాంగ్రెస్ అరెస్ట్ చేయించింది అనేది Jagan ఈ రోజుకి బలంగా నమ్ముతారు. దాని వెనక Chandrababu నాయుడు గారు ఉన్నారు అనేది ఆయన చాలా సందర్భాల్లో చెప్పినమాట. అంతేకాదు, ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ని పూర్తిగా తిప్పుకొని వైసీపీ ఆవిర్భవించింది. ఇప్పటి వరకు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్లే, ఆ తానులో మొక్కలే అనేది. అయినా సరే కాంగ్రెస్ ఎదగకూడదు అనేది ప్రధాన లక్ష్యం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అయితే ఆ పరిస్థితి లేదు, భవిష్యత్తులో వస్తుందో లేదో తెలియదు. తెలంగాణలో అధికారంలోకి కాంగ్రెస్ ఎట్టకేలకైతే రాగలిగింది. అయితే ఇప్పటిదాకా అయితే ఏపీలో ఇంకా పరిస్థితి రాలేదు. విభజన జరిగిన తర్వాత వైసీపీ చాలా అప్రమత్తంగా ఉంటుంది. ఈ క్రమంలో కాంగ్రెస్ కాకుండా బీఆర్ఎస్ గెలవాలి అనేది సహజంగా వైసీపీ మధ్యలో ఆలోచన ఉంటుంది అనేది కూడా విశ్లేషకులు చెబుతున్నమాట. అందుకే కరెక్ట్ టైంలో తన మిత్రుడిని మంచి పాలన అందించారు అని పొగుడుతూ Jagan ఏపీలో ఈ తరహా వ్యాఖ్యలు చేశారు అనేది మరి దీని ప్రభావం ఎంతవరకు ఉంటుందో చూడాలి.